హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే మనం మనాలి దగ్గరలో అంటే నెహ్రూకుండ్ దగ్గరలో ఉన్న ఒక వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. అదే Majach Waterfall. సో అది ట్రెక్ అయితే ఉంటుంది, బాగుంటుంది. అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ అయితే సెటప్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం. కానీ బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇక్కడ చుట్టూ సీనరీ అయితే చాలా బాగుంది. ఈ కొండల మీద మేఘాలు అయితే ఉన్నాయన్నమాట. వర్షం కూడా బాగానే పడుతుంది ఇక్కడ, చూసుకోవచ్చు. నా బ్యాక్ సైడ్ ఉన్నవి మన మనాలి నుంచి నెహ్రూకుండ్కి వెళ్ళే దారిలో ఉన్న మౌంటైన్స్ ఉంటాయి కదా, సో అవే ఇవి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదే నేను చెప్పిన ప్లేస్. ఇక్కడ నుంచి ఈ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ నుంచి స్ట్రైట్గా పైకి వెళ్తే మనకి ఆ కొండ దగ్గరలో వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. సో పెద్ద వాటర్ ఫాల్ ఏం కాదు, కానీ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అటు వేరే ఊరు వెళ్ళడానికి రోడ్డు అయితే ఉంటుంది. ఇది బ్రిడ్జ్. ఇలా ముందుకు వచ్చిన తర్వాత మనకి 2 రూట్స్ కనిపిస్తాయి. రైట్ సైడ్ రూట్కి అయితే వెళ్ళాలి మనం.
ఈ ట్రెక్లో అసలైన స్పాట్ అంటే ఇదే. ఇటు నుంచి ఇంకా పైకి వెళ్ళొచ్చు, రూట్ ఉంటుంది.
సో ఇక్కడ నుంచి రూట్ అయితే క్లోజ్ అయిపోద్ది. ఇప్పుడు మనకి అక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు, అలా వెళ్ళాలి. కాకపోతే ఈ రైనీ సీజన్లో ఇక్కడ వరకు ఆపేస్తేనే మంచిది. అక్కడ కూడా ఇలాంటి వాటర్ ఫాలే ఇంకొకటి ఉంటుంది అంతే. సో ఇక్కడ ఏంటంటే సడన్గా వాటర్ ఫాల్ లెవెల్ అనేది పెరిగిపోతుంది, వాటర్ లెవెల్. సో అందువల్ల ఇక్కడితో ఆపేయడం మంచిది. ఒకవేళ మీరు వింటర్ టైంలో వస్తే సో ఇది క్రాస్ చేసి అప్పుడు వాటర్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇలా క్రాస్ చేసుకుంటూ ఇవి ఉన్నాయి కదా, సో ఇలా క్రాస్ చేసుకుంటూ మనం అటు అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఎలా వెళ్ళిన తర్వాత అటు ఒక రూట్ ఉంటుంది, వెళ్ళినప్పుడు ఆ పైకి అయితే ఒక వాటర్ ఫాల్ వస్తుంది, అది చాలా బాగుంటుంది వాటర్ ఫాల్. సో ఇదే ఇక్కడితో అయితే నేను వీడియో ఆపేస్తున్నాను, ఎందుకంటే నేను రావడం కూడా ఒక్కడనే వచ్చాను, ఇక్కడ ఎవరూ లేరు. ఒకవేళ ఎవరన్నా హెల్ప్ ఉంటే వెళ్ళిపోవచ్చు, కాకపోతే అంత సేఫ్ కాదు. సో అందుకని ఇప్పుడు కూడా వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే వాటర్ ఫ్లో పెద్ద లేదు, నేను లాస్ట్ టైం డిసెంబర్లో వచ్చా ఇక్కడికి. సో ఇదైతే వాటర్ ఫాల్. సో ఈ స్పాట్లో ఎక్కువసేపు ఉండడం కూడా అంత మంచిది కాదు.
నేనైతే యాక్చువల్గా ఇక్కడ క్యాంపింగ్ సెటప్ చేద్దామని చెప్పి మొత్తం ఎక్విప్మెంట్ మొత్తం తీసుకొచ్చాను. కాకపోతే రివర్ ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల నేను ఈ క్రాస్ చేసి అయితే వెళ్ళట్లేదు. ఆ పైకి వెళ్తే మనకైతే అక్కడ క్యాంపింగ్ వేసుకోవడానికి ప్లేన్ ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే కష్టం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇందాక అక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగాను కదా, సో అక్కడికి ఒక ఈ లోకల్ విలేజ్లో ఒక పర్సన్ వచ్చాడనమాట. సో ఆయన ఏం చెప్పాడంటే లాస్ట్ మంత్ ఈ ప్లేస్లో ఎలుగుబంటి అయితే తిరిగింది అంట, అందువల్ల ఇక్కడైతే నైట్ స్టే చేయొద్దని చెప్పాడు, కిందకి వెళ్ళిపోమన్నాడు, లేదా ఏదన్నా హోటల్ తీసుకుని ఉండమని చెప్పారు. ఎలాగ మన హాస్టల్ ఉంది కాబట్టి సో ఆ హాస్టల్కి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాను నేను. సో ఇప్పుడు మనం మబ్బుల కింద అయితే ఉన్నాం. చూసారు కదా, నా పైన ఉన్నవన్నీ మబ్బులే, చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. చుట్టూ ఈ ల్యాండ్స్కేప్ మాత్రం చాలా బాగుంది. So that's it for this video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.